హాయ్ హలో అందరికీ నమస్తే, నేను మీ బాలా. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ నొక్కండి. అలాగే కామెంట్ చేయండి, నాకు చిన్న సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. అలాగే ఈరోజు మనం ఢిల్లీలో ఉన్నాం. సో ఢిల్లీలో ఒక ప్రత్యేకవంతమైన ప్లేస్కి వెళ్ళబోతున్నాం, అదే శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్. ఇది మన తిరుపతిలో ఉన్న టీటీడీ ఆధారంగా చేసుకుని కట్టారనమాట. సేమ్ ఆ టెంపుల్ అయితే ఎలా ఉంటుందో ఈ టెంపుల్ కూడా అలా ఉంటుంది. సో దీన్ని ఈరోజు నేను ఏకాదశి కాబట్టి ఈరోజు దాన్ని దగ్గరికి వెళ్ళాను అనమాట. చూడగానే చాలా అద్భుతంగా ఉందన్నమాట. సో మీరు కూడా ఎప్పుడైనా ఈ టెంపుల్కి వచ్చి ఉంటే కింద కామెంట్ చేయండి. అలాగే ఈ టెంపుల్ టైమింగ్స్, దాన్ని దగ్గరికి ఎలా వెళ్ళాలో మొత్తం డీటెయిల్గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను. సో చివరి వరకు మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మొత్తం మీకు అర్థమవుతుంది. సో పదండి చూద్దాం.
చూడండి, వచ్చేసాం మన శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఇన్ ఢిల్లీలో ఉంది ఇది.
எத்தனையோ நாமங்கள்
సో ఇది సేమ్ మన తిరుపతి దేవస్థానం అయితే ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉన్నది.
இருந்தாலும் அதில் நாமமே அவனுக்கு மிகவும் விருப்பம்.
సో అక్కడ టెంపుల్ ఎలా అయితే ఉందో ఇది కూడా అలానే దాని ఆదర్శంగా తీసుకొని చేశారనమాట.
கோவிந்த நாமத்தில் பலவிதமான கோ என்றால் விந்தன் என்றால் மீட்டவன், பூமியை வராக அவதாரத்திற்கு மீட்டவன் கோவிந்தன்.
సో ఇందులో మన ప్రధాన విగ్రహం చూసుకుంటే శ్రీ వెంకటేశ్వర స్వామి వారి విగ్రహం అన్నమాట. సో ఇక్కడ మనకి స్టార్టింగ్లో ప్రసాదం ఇస్తారు. సో నాకు ఆకలిగా వేయడం వల్ల నేను స్టార్టింగ్లోనే ప్రసాదంకి వెళ్ళిపోయాను అనమాట.
கோ என்றால் பசு, விந்தன் என்றால் காப்பாற்றியவன்.
సో అక్కడ పంతులు గారు కూడా అడిగారు, ఏంటి బాబు గుడికి వెళ్ళావా అని అడిగి.
கிருஷ்ணாவதாரத்தில் கோவர்தனகிரியை தூக்கி கோவினத்தையும் கோவர்களையும் காப்பாற்றியவன் கோவிந்தன்.
సో పంతులు గారు కూడా తెలుగే అనమాట. సో గుడికి వెళ్ళావా అని అడిగారు. సో అడగగానే నాకు చాలా ఆనందంగా అనిపించింది, ఎందుకంటే మన తెలియని ప్లేస్లో తెలుగువారు కనబడితే చాలా ఆనందంగా ఉంటుంది.
வேதாந்த முறையில் கோ என்றால் ஜீவாத்மா, விந்தன் என்றால் நிறைந்தவன், ஜீவாத்மாவாய் நிறைந்த பரம்பொருள் கோவிந்தன்.
సో దాని తర్వాత నేను ముందుకు వెళ్తున్న కొద్దీ మొత్తం తెలుగువారే ఉన్నారు. సో ఇక్కడైతే నేను ప్రసాదం తీసుకున్నాను. ప్రసాదం తీసుకొని అలా తింటూ ఉంటే మన తెలుగు అతను ఒక అతను కలిశాడు.
கோ என்றால் முக்கியமான வார்த்தை, விந்தன் என்றால் காப்பவன்.
సో దీని తర్వాత చూసుకుంటే మనం ఈ ప్రధాన విగ్రహం ఏంటంటే శ్రీ వెంకటేశ్వర స్వామి వారు కాబట్టి.
உலகப்பான ஸ்வரூபமாக வேதோபதேசம் கிடைக்கிறது.
సో ఈ ఆలయం ప్రతిరోజు పూజలతోనూ అండ్ సాయంత్రం హారతి జరుగుతుందండి. సో ఇక్కడికి వచ్చిన వాళ్ళు అందరూ సాయంత్రం హారతి గురించి మ్యాక్సిమం వస్తారు ఈవినింగ్.
கோவிந்த நாமமே உண்மை. காத்திருக்கும் மனதிற்கும் கண்களுக்கும் காவல் க்ஷேத்திரவந்திற்கு மிக
సో ఈ హారతి తీసుకుంటే చాలా మంచి జరుగుతుందని ఇక్కడ ప్రజలందరూ నమ్ముతారు. అదేవిధంగా మన తిరుపతిలో కూడా సేమ్ హారతి ఉంటుంది.
கோவிந்த நாமத்தை உபதேசமாக பெற்று வளர்த்து பாவ வினைகளை தீர்த்தான் க்ஷேத்திரநாதன்.
ఆ హారతి గురించి మనం చాలా టైం వెయిట్ చేస్తూ ఉంటాం. అదేవిధంగా ప్రత్యేక శ్రీవారి బ్రహ్మోత్సవం అండ్ అలాగే ఏకాదశి, రథసప్తమి ఇటువంటి డేస్లో చాలా ఘనంగా నిర్వహిస్తారనమాట ఇక్కడైతే.
ஸ்ரீ வெங்கடேசனே கோவிந்த நாமங்கள் தன்னை சிறப்பான பாதையில் வழிநடத்தி செல்கிறது என்கிறார் பண்டிதர்.
నేనైతే ఏకాదశి రోజు అయితే వెళ్ళానండి. ఇక్కడ వెళ్ళగానే చూసారా, ఆ దీపారాధన అయితే నన్ను మైమరిపించిందండి.
சங்க சக்கர கதாபாணே துவாரகாதீஷ கோவிந்த புண்டரீகாட்ச ரக்ஷமாம் சரணாகதா என்று திரௌபதி கதறிய கோவிந்த நாமமே அவளது மானத்தை காப்பாற்றியது.
సో చూసుకుంటే మనం అందరూ తెలుగువారే ఉన్నారు. నేనైతే మొత్తం లోపలికి వెళ్ళేటప్పటికి మొత్తం తెలుగువారే ఉన్నారు. ఇక్కడ అన్నదానం కూడా జరుగుతుందండి. సో ఆ రోజు కొంచెం స్పెషల్ డే కాబట్టి అలాంటి ఏమీ జరగలేదు. సో దీని టైమింగ్ చూసుకుంటే మనం మార్నింగ్ 6 AM నుంచి అలాగే రాత్రి 9 PM వరకు ఉంటుందండి.
ஏன் கோவிந்தனை மகிமைகளை ஆட்கொண்டது கோவிந்த நாமமே.
అదేవిధంగా కొన్ని స్పెషల్ డేస్లో ఈ టైమింగ్ అనేది చేంజ్ అవ్వచ్చు అండ్ 10 వరకు కూడా ఉండొచ్చు.
ஏழுமலையானே வேங்கடரமணா கோவிந்தா கோவிந்தா.
అదేవిధంగా ఇక్కడికి ఎలా చేరుకోవాలో మీ అందరికీ తెలియకపోతే మనం మెట్రో ద్వారా కూడా పటేల్ చౌక్ మెట్రో స్టేషన్ దగ్గరికి దిగితే అక్కడి నుంచి 5 నిమిషాల్లో ఈ టెంపుల్కి వెళ్ళిపోవచ్చండి.
எத்தனையோ நாமங்கள் பெருமாளுக்கு இருந்தாலும் அதில் கோவிந்த நாமமே அவனுக்கு மிகவும் விருப்பமானது. கோவிந்த நாமத்திற்கு பலவித அர்த்தங்கள்.
మనం న్యూఢిల్లీ రైల్వే స్టేషన్ మెట్రో నుంచి ఇక్కడ పటేల్ చౌక్ మెట్రో దగ్గరికి వెళ్ళిపోతే అక్కడి నుంచి 5 నిమిషాలు వెళ్ళిపోవచ్చు.
கோ என்றால் பூமி, விந்தன் என்றால் மீட்டவன்.
మీకు తెలియపోతే న్యూఢిల్లీ మెట్రో యాప్ అనే ఒకటి ఉంటుందండి, దాన్ని డౌన్లోడ్ చేసుకుంటే మీరు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాలో దాంట్లో టైప్ చేస్తే మొత్తం దాని ఎల్లోలైనా బ్లూలైనా మొత్తం డీటెయిల్గా చెప్తుంది, దాన్ని పట్టుకొని వెళ్ళిపోవచ్చు.
பூமியை வராக அவதாரம் எடுத்து மீட்டவன் கோ என்றால் பசுவின், விந்தன் என்றால் காப்பாற்றியவன். கிருஷ்ண அவதாரத்தில் கோவர்தன கிரியை கோவினத்தையும் கோபர்களையும் காப்பாற்றியவன் கோவிந்தன்.
సో అలా వెళ్ళలేము అనుకుంటే మీరు బస్సు, ఆటో, ర్యాపిడో ద్వారా కూడా వెళ్ళొచ్చు.
வேதாந்த உரையில்
నేను వెళ్ళినప్పుడైతే మొత్తం పెద్ద లైన్ అండి అది. సో ఆ లైన్ చూడగానే నేనైతే షాక్ అయిపోయాను.
விந்தன் என்றால் நிறைந்தவன், ஜீவாத்மாவாய் நிறைந்த பரமாத்மா.
చూసారా పైన చూసారా TTD సేమ్ తిరుపతిలో ఎలా అయితే ఉంటుందో మొత్తం దాని స్ట్రక్చర్ మొత్తం ఇక్కడ దించేశారు యాజ్ it ఈజ్గా.
கோ என்றால் நல்ல நயமான வார்த்தை, விந்தன்
సో నేను లైన్ చూడగానే భయపడిపోయానండి, ఎందుకంటే నాకు మార్నింగ్ డ్యూటీ ఉంటుంది. సో ఆ డ్యూటీకి వెళ్ళాలంటే ఈ లైన్ చాలా భారీగా ఉంది.
உலகவாத ஸ்வரூப வெளிப்படும் வேதோபதேசம்
సో నేనైతే లైన్లో ఉన్నాను. సో వచ్చాక మరి తప్పదు కదండి, దేవుడి గురించి ఆ మాత్రం చెయ్యాలి.
கோவிந்த நாமம் நம் வாக்கிற்கும் மனதிற்கும் கண்ணனுக்கும்
ఎప్పుడూ డ్యూటీ డ్యూటీ అనుకుంటే అవ్వదు. సో ఆ రోజు మాత్రం నేను ఆ లైన్లో ఉన్నాను, అంత పెద్ద లైన్ అయినా సరే. అదేవిధంగా ఇక్కడ ప్రత్యేకత చూసుకుంటే ఢిల్లీలో ఉండే దక్షిణ భారత శైలిలో అరుదైన టెంపుల్ అండి ఇది.
க்ஷேத்திரபந்து என்ற மிகப்பெரிய பாதை கோவிந்த நாமத்தின் உபதேசத்தை பெற்று உரைத்து பாவ வினைகளை அழித்தான் என்கிறது வியாக்கியானம்.
ఆలయాల్లో అరుదైన టెంపుల్లో కల్లా ఇది ఒకటి అనమాట. ఇక్కడ ప్రసాదాలు చూసుకుంటే లడ్డు, చక్కెర పొంగలి అండ్
ஸ்ரீ வெங்கடேசனின் கோவிந்த நாமம்தான் சிறப்பான பாதையில் வழிநடத்தி செல்கிறது கதோபனிஷத்.
ఇవన్నీ మన తిరుపతిలో ఉన్నట్టే ఉంటాయి అన్నమాట. సో ఈ ప్లేస్ ఎక్కడ ఉందని అనుకుంటే మీరు ఉద్యాన్ మార్గ్ పటేల్ చౌక్ మెట్రో స్టేషన్ దగ్గర బిర్లా మందిర్ సమీపంలో ఉందండి.
சங்க சக்கரகதாபாணி துவாரகா நிலையா கோவிந்த புண்டரீகாட்ச ரக்ஷமாம் சரணாகதான் என்று திரௌபதி புண்டரீக கோவிந்த நாமமே அவளது மானத்தை
ఇది సెంట్రల్ ఢిల్లీలో ఒక ఇంపార్టెంట్ ప్రత్యేకగాంచిన ప్లేస్ అన్నమాట ఇది. ఈ ప్లేసు ఇక్కడైతే ఎన్ని ప్లేసులు ఉన్నా అన్ని ప్లేసుల్లో ఇది ఒకటి అనమాట ఇంపార్టెంట్ ప్లేసుల్లో.
கோவிந்தனை விட மகிமைகள் மிக கொண்டது.
అదే రెడ్ ఫోర్ట్, అలా చాలా టెంపుల్స్ కూడా ఉంటాయి కదండి. ఆ టెంపుల్స్లో మెయిన్ టెంపుల్ కూడా ఇది ఒకటి అనమాట.
ஏழுமலையானே வேங்கடரமணா கோவிந்தா
సో దీని చరిత్ర చూసుకుంటే మనం ఈ దేవాలయం తిరుమల తిరుపతిలో ఉన్న సేమ్ దాన్ని యాజ్ it is దాని ఆధారంగా చేసుకొని దీన్ని కట్టారనమాట.
அடிக்கொரு குரலும் கோஷம்
అది ఎప్పుడు 1980 1990లో మన అలా ఆంధ్ర అండ్ తమిళ ప్రజలు కలిసి కట్టారనమాట.
கோவிந்தா கோவிந்தா ஆபத்பாந்தவ அநாத ரட்சக
ఇక్కడ ఢిల్లీలో ఉంటున్న ప్రజలకి ఏ టెంపుల్కి వెళ్ళాలో అర్థం కాకపోవడం సో వల్ల ఈ మన శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళడానికి అనుకూలంగా ఇక్కడ ప్రజలందరూ పూనుకొని ఈ టెంపుల్ని కట్టడానికి శ్రీకారం చుట్టారనమాట.
கோவிந்தா கோவிந்தா.
సో ఈ ఆలయం ఢిల్లీలోనే నివసిస్తున్న తెలుగు, తమిళ ప్రజల గురించి మాత్రం. అదేవిధంగా హిందీ వాళ్ళు కూడా వస్తారు, నార్త్ పీపుల్స్ కూడా వస్తారు. సో అక్కడక్కడ ఉంటారు. కాకపోతే ఎక్కువ మెజారిటీ మాత్రం తెలుగు వాళ్ళు మాత్రమే ఉంటారనమాట. సో ఇక్కడ ఢిల్లీలో ఉంటూ ఎవరైతే ఈ టెంపుల్కి వెళ్ళలేదో ఇంకా, సో దీని అడ్రస్ కూడా మీకు చెప్పాను. ఇతనైతే మనవాడే, అక్కడికి వచ్చాడు, నన్ను కలిశాడు అనమాట, నా ఫ్యాను. సో దీని అడ్రస్ కూడా చెప్పాను. ఆ అడ్రస్కి మీరు యాజ్ it is నేను చెప్పిన విధంగా వెళ్ళిపోతే దగ్గరలో ఉంటుంది అనమాట. ఢిల్లీ పటేల్ చౌక్ మెట్రో స్టేషన్ దగ్గరగా ఉంటుంది ఇది. సో ర్యాపిడో చేసుకున్నా సరే మీరు పటేల్ చౌక్ మెట్రో స్టేషన్ లొకేషన్ ఇచ్చినా సరే అక్కడి నుంచి మీరు 5 నిమిషాల్లో నడుచుకుని వెళ్ళిపోవచ్చు అనమాట. ఈ ఆలయం గోపురము, ప్రధాన ద్వారం మొత్తం నిర్మాణం ద్రావిడ శైలిలో కట్టారండి. చూడడానికి చాలా అందంగా ఉంది. చూసారు ఇక్కడ మన గోశాల కూడా ఉన్నదండి.
నేను గోశాల చూడగానే ఒక 3 ఆవులు ఉన్నాయి. 3 ఆవులు ఉన్నాయి. సో ఇది చిన్నది కదండి, దీని స్పేస్ తక్కువ. కాకపోతే
చూశారు కదా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం ఢిల్లీలో ఎలా ఉందో. ఇంకా ఈ ఆలయాన్ని ఎవరైనా వెళ్ళకపోయి ఉంటే వెంటనే వెళ్ళండి, అంతా మీ మంచే జరుగుతుంది. సో ఎలా వెళ్ళాలో మొత్తం డీటెయిల్గా చెప్పాను, ఎంత ఖర్చు అవుతుందో, ఎక్కడి నుంచి వెళ్ళాలో, ఏ స్టేషన్ దగ్గర దిగాలో. సో ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే subscribe and like and comment చేస్తే నాకు కొంచెం సపోర్ట్ చేసినట్టు ఉంటుంది ఫ్రెండ్స్. సో ఇలాంటి మంచి మంచి వీడియోలతో మీ ముందుకు మళ్ళీ వస్తా. అదేవిధంగా మన నోటిఫికేషన్ వచ్చిన విధంగా మీరు సబ్స్క్రైబ్ చేయండి. ఆల్ అని నొక్కితే మన నోటిఫికేషన్ వస్తుంది అనమాట. నేను చేసిన ప్రతి వీడియో వస్తుంది. జై హింద్.